మరి దేవుని యొక్క సేవకుని మరి హత్య చేసినట్లుగా కొన్ని అనుమానాలు ఉన్నాయి. అలాగున మరి దైవ సేవకులు ప్రభువునందు నిద్రించున్నారు ఒక ప్రమాదంలో. ఆ సేవకుని పేరు ప్రవీణ్ పగడాల గారు. గొప్ప దైవ సేవకులు, మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో దేవుని కోసం బహుబలముగా వాడబడుతున్న సేవకులు. మరి వారి కుటుంబం ఈరోజు మరి ఆదరణ లేక ఉంది. వారు విడిచి వెళ్ళిన పరిచర్య కోసం అలాగే వారి యొక్క కుటుంబం కోసం మరి ప్రార్థన చేద్దాం. ఈ యొక్క సమయంలో ఎనికేపాడు నుంచి వచ్చిన దైవ సేవకులు రవికుమార్ గారు ఉన్నారు. వారు వచ్చి మన ప్రార్థనలు నడిపిస్తారు. దైవ సేవకుని యొక్క కుటుంబం కోసం అలాగే వారి యొక్క పరిచర్య కోసం దయచేసి మనందరూ కూడా ప్రార్థనలు ఏకీభవిద్దాం. తలలు ఉంచుదాం, ప్రార్థన చేద్దాం. సేవకుని పేరు ప్రవీణ్ పగడాల. వారి కుమార్తెలు ఉన్నారు. వారి కుటుంబం హైదరాబాద్లో ఉంటున్నారు. వారి పరిచర్య ఉన్నతమైన పరిచర్య. దేవుడు ఆ కుటుంబాన్ని ఆదరించినట్లుగా, పరిచర్య దేవుడే ఉండి రథసారథిగా నడిపించినట్లుగా అందరూ కూడా సేవకుని కోసం ప్రార్థన చేద్దాం. మరి దైవ సేవకులు రవికుమార్ గారు ప్రార్థనలు నడిపిస్తారు సేవకుని నిమిత్తం. దయచేసి అందరూ లేచి నిలబడదాం. సేవకునికి మనందరం కూడా అందరూ లేచి నిలబడి చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం. అందరూ కూడా దేవుడు తన సేవకుల కుటుంబాన్ని ఆదరించినట్లుగా, ఆదరణకర్త అయిన దేవుడు తన సేవకుల కుటుంబాన్ని, ప్రవీణ్ గారి యొక్క సేవకుల యొక్క కుటుంబాన్ని, వారి యొక్క పరిచర్య ప్రభు జరిగించినట్లుగా ప్రార్థనలు ఏకీభవిద్దాం.
మనందరం ప్రక్కనున్న వారి చేయి పట్టుకుని ఐక్యతతో ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా తండ్రి, ఈ చల్లని సమయమందు ఈ యొక్క సభలలో మూడవ రాత్రి మీ బిడ్డలమైన మేమందరము ప్రభువా, నీ దాసులైనటువంటి ప్రవీణ్ పగడాల వారి యొక్క కుటుంబం కొరకు నీ దాసుడు ప్రభువా ఎన్నో పరిచర్యలు చేస్తూ ఉన్నాడని మాకు యూట్యూబ్ ఛానల్ ద్వారా అందించబడిన సమాచారాన్ని బట్టి వందనాలు ప్రభువా. దైవజనులు వారు స్థాపించిన పరిచర్య, వారు చేసిన సేవా కార్యక్రమాలు తండ్రి అనేక మంది గుండెను రగిలించాయి ప్రభువా. నీ దాసులు ప్రభువా మంచి పోరాటము పోరాడి తన పరుగును ముగించాడు ప్రభువా. వారి కుటుంబానికి నిశ్చయముగా మీ ఆదరణ దొరుకునుగాక.
ప్రభువా, క్రైస్తవ లోకము అంతయు ఆ కుటుంబం కొరకు ప్రార్థించుచు ఉన్న క్రమంలో ఈ నిడమానూరు గ్రామంలో జరుగుతున్న సభలలో మేము కూడా ప్రార్థిస్తున్నాం ప్రభువా.
స్తోత్రం.
వారి ఆత్మకు శాంతిని, విడిచి వెళ్ళిన పరిచర్యలకు కొనసాగింపును, కుటుంబానికి భార్య బిడ్డలకును ప్రభువా మీ సన్నిధి తోడుగా ఉంచి దాసుడు విడిచి వెళ్ళిన పరిచర్యను కొనసాగించే శక్తిని బలము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఒకవేళ అది హత్య అయితే ఎవరైతే ప్రభువా ఆయనను చంపుటకు, ఆయనను నాయన హతమార్చడానికి ప్లాన్ చేశారు, వారు నిశ్చయముగా క్షమించబడి యేసు క్రీస్తుకు నాయన నిజమైన సాక్షులుగా నిలబడుదురుగాక ప్రభు. తండ్రి, వారిని మీరు దర్శించండి నాయనా. ఈ రాత్రికాల సమయంలో.